Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మా చెరువులో చేపలు పట్టారండి. Live fish KG 100 rupees only. మేము 1 కేజీ తీసుకున్నాము. ఇవిగోండి చిన్న చిన్న చేపలు. ఇవి బాలింతలు కూడా తినవచ్చు, పాలు పడతాయి అంటారు. మేము తెచ్చినప్పుడు బతుకున్నాయి ఇవి. చూడు ఆ చేప ఎగురుతుంది. టేస్ట్ వైజ్ వచ్చేసి తీయగా ఉంటాయి. 3 to 4 times ఇలా ఉప్పేసి, కళ్ళు ఉప్పేసి కడగాలండి నీట్గా. చెరవకేసి తెల్లగా వస్తాయి. చూడండి బ్లాక్ కలర్లో వచ్చాయి వాటరు. చేపలు చూడండి ఎంత మెరుస్తున్నాయి చేపలు. ఇలా కడగాలి. ఈ చేపలు ఒక రకం కాదండి, 5-6 రకాల జాతులు ఉన్నాయి వీటిల్లో. కేజీ 100 అంటే చీపే, కానీ రెసిపీ బాగుంటుంది. ఇలా 3 to 4 times wash చేయాలండి. చూడండి వాటరు ఎలా వచ్చాయో. ఒక బాండలు తీసుకొని అందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఆ స్పైస్ మాకు సరిపోదని అందుకని ఇంకొక స్పూన్ వేసుకున్నాము. ఒక గరిటెడు నూనె వేసి బాగా కలపాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలండి. ఇవి చేపలకి పడతాయి. ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టాలి. నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె, లోతు ఎక్కువగా ఉండాలి, వెడల్పాటి చెర తీసుకోవాలండి చేపల కర్రీకి. ఒక గరిటెడు ఆయిల్, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర ఇవి వేయాలి. ఒక గుప్పెడు కరివేపాకు. అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ బాగా కలపాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లో కావాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా కలపాలి. మనం ముందుగా ఉప్పు, కారం, పసుపు, నూనె వేసిన చేపలని ఇందులో వేయాలి. బాగా కలపాలండి. గెరిటతో కలపకూడదు, చేపలు చిల్లా చెదరవుతాయి. ఇందులో చింతపండు గుజ్జు వేయాలి. రెసిపీ రెడీ అయిందండి. Thanks for watching. Please subscribe my channel friends. చూడండి, బాగుంది స్మెల్, టేస్ట్ బాగుంటుంది, కలర్ బాగుంటుంది.